ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ సామాజిక మాధ్యమాలను విపరీతంగా వినియోగిస్తున్నారన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చిన్నపిల్లలు మొదలు పండు ముసలి వరకు అందరూ సోషల్ మీడియాలో అకౌంట్లను కలిగి ఉండటం అనేది సర్వసాధారణ విషయం అయిపోయింది. గంటల తరబడి సామాజిక మాధ్యమాల్లో గడుపుతూ అడిక్ట్ అయిపోతున్నారు. ఇటీవల కాలంలో ఎక్కువ శాతం యువత వివిధ social media మాధ్యమాలను విపరీతంగా వినియోగిస్తున్నట్లు తెలిసింది. మీరు కూడా సోషల్ మీడియాలో ఎక్కువ సమయాన్ని అయితే జాగ్రత్త. అయితే ఇంతలా సోషల్ మీడియాలో ఎక్కువగా సమయం గడపడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. social media వలన దుష్ప్రభావాలు ఉన్నాయని, వ్యక్తుల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుందని మానసిక నిపుణులు వెల్లడిస్తున్నారు. సామాజిక మాధ్యమాల్లో పోస్టులను తరచూ చూస్తూ ఉండటం వలన ఆత్మన్యూనత, భద్రతా భావం వంటి మానసిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని తెలుస్తోంది. అంతేకాదు, సామాజిక మాధ్యమాలకు అడిక్ట్ అయిన వ్యక్తులు కేవలం ఆరు నెలల్లోనే డిప్రెషన్లోకి కూడా వెళ్లే అవకాశం ఉందంట. జర్నల్ ఆఫ్ ఎఫెక్టివ్ డిజార్డర్ చేపట్టిన అధ్యయనంలో వెల్లడైందని తెలుస్తోంది. అలాగే తక్కువ అగ్రియబుల్నెస్ ఉన్న వారికంటే అధిక అగ్రియబుల్నెస్ ఉన్నవారు నలభై తొమ్మిది శాతం అధికంగా డిప్రెషన్కి గురయ్యే అవకాశం ఉందని నిపుణులు తెలిపారు. మానసిక కుంగుబాటు, ఆందోళన, ఒంటరితనంతో పాటు నిద్రపై కూడా ప్రభావాన్ని చూపిస్తుందని తెలుస్తోంది. ఈ కారణంగా social media వాడకాన్ని ఎంత తగ్గిస్తే అంత మానసిక ఆరోగ్యం అంత మెరుగుపడుతుందని తెలిసింది. రోజులో కనీసం అరగంట పాటు అయినా social media వాడకాన్ని తగ్గించుకుంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇకనైనా social media మాధ్యమాల్లో ఉండే సమయాన్ని తగ్గించుకోవడం వలన మానసిక ఆరోగ్యాన్ని కొంతవరకు కాపాడుకోవచ్చు.